జనసేన అధినేత పవన్ కల్యాణ్, తెదేపా ప్రధాన కార్యదర్శి లోకేశ్ ను దూషించిన కేసులో రౌడీషీటర్ బోరుగడ్డ అనిల్ కుమార్కు అనంతపురం కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో నిందితుడు తొంభై రోజులకు పైగా జైల్లో ఉన్నప్పటికీ పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేయడంలో ఆలస్యం చేశారనే కారణంతో డిఫాల్ట్ బెయిల్ మంజూరయ్యింది. లోకేశ్, పవన్ కళ్యాణ్తో పాటు వారి కుటుంబ సభ్యులను అసభ్యంగా దూషించారనే ఫిర్యాదుపై గతేడాది ఆగస్టు ఇరవై ఎనిమిదిన అనంతపురం నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో బోరుగడ్డపై కేసు నమోదైంది. ఆ తర్వాత పలు కేసుల్లో రిమాండ్ ఖైదీగా రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో ఉన్న అనిల్ కుమార్ను నవంబర్ ఇరవైన పీటీ వారెంట్పై అనంతపురం తీసుకువచ్చి విచారించారు. ఈ కేసులో పోలీసులు తొంభై రోజుల్లోగా ఛార్జ్షీట్ దాఖలు చేయనందున బెయిలివ్వాలని బోరుగడ్డ తరఫు న్యాయవాది బి నారాయణరెడ్డి జిల్లా కోర్టులో పిటిషన్ వేశారు. విచారణను మొదటి అదనపు జిల్లా కోర్టుకు బదిలీ చేశారు. వాదనలు విన్న న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు. బోరుగడ్డ బెయిల్ పిటిషన్పై విచారణపై ఏపీపీ ఈశ్వరమ్మ సమాచారం ఇవ్వలేదని పోలీసులు చెబుతున్నారు. ఈ విషయాన్ని వారు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలుస్తోంది. ఈశ్వరమ్మను వైసీపీ ప్రభుత్వమే ఏపీపీగా నియమించింది.